ఇంటి అద్దె ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు, పని మనిషికి నలభై ఐదు వేలు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ నెల ఖర్చులు చూస్తే షాక్. బెంగళూరులో స్థిరపడిన రష్యన్ సోషల్ మీడియా స్టార్ చెప్పిన మాట ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్. బెంగళూరు అంటే tech city, I T hub, Silicon Valley of India అని అందరూ అంటారు. కానీ అక్కడ జీవన వ్యయం ఎంత ఉంటుందో వినగానే చాలా మంది షాక్ అవుతున్నారు. ఇటీవల రష్యాకు చెందిన ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట దుమారం రేపుతున్నాయి. ఆమె పేరు Yulia Aslamova. గత పది సంవత్సరాలుగా బెంగళూరులోనే నివసిస్తుంది. ఇక్కడే స్థిరపడిన యూలియా ఒక కంటెంట్ క్రియేటర్ గా సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ సంపాదించింది. తాజాగా ఆమె ఒక ప్రశ్నకి ఇచ్చిన సమాధానం సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీసింది. ఒక ఫాలోవర్ అడిగాడు, బెంగళూరులో జీవించాలంటే ఒక కుటుంబానికి నెలకు ఎంత ఖర్చవుతుంది అని. దానికి యూలియా ఇచ్చిన సమాధానం, ముగ్గురు సభ్యులు ఉన్న కుటుంబం కనీసం నెలకు రెండు పాయింట్ ఐదు లక్షలు సంపాదించాలి. ఆ ఒక్క మాటే ఇంటర్నెట్ ని కుదిపేసింది. ఆమె చెప్పిన అంచనాకు కారణంగా యూలియా తన నెలవారీ ఖర్చుల వివరాలను కూడా వెల్లడించింది. ఆ వివరాల ప్రకారం తన ఇంటి అద్దెకు మాత్రమే నెలకు ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు చెల్లిస్తుందట. అది బెంగళూరులో సిటీ సెంటర్లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్. అదే కాకుండా తన ఇంటి పని మనిషికి నలభై ఐదు వేల రూపాయలు ఇస్తుందని చెప్పింది. ఇంటి బిల్లులు, గ్రాసరీస్, ట్రాన్స్పోర్ట్, పెట్రోల్ మరియు ఇతర చిన్న ఖర్చులు కలిపి మొత్తం రెండు పాయింట్ ఐదు లక్షల వరకు వెళ్తాయని ఆమె తెలిపింది. ఈ వివరాలు బయటకు రాగానే సోషల్ మీడియాలో పెద్ద చర్చ మొదలైంది. నెటిజన్లు ఆమె లైఫ్ స్టైల్ని చూసి విమర్శలు గుప్పిస్తున్నారు. అంత ఖర్చు నీ లైఫ్ స్టైల్కే ఉంటుంది కానీ సాధారణ కుటుంబం అంత ఖర్చు పెట్టదు. ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల అద్దె ఉంటే అది బెంగళూరు కాదు, మినీ న్యూయార్క్ అన్నమాట అంటూ చాలా మంది కమెంట్ చేస్తున్నారు. ఇంకా కొందరు మాత్రం ఆమెను సమర్థిస్తూ బెంగళూరులో ఇప్పుడు మంచి అపార్ట్మెంట్లో ఉండాలంటే అంత ఖర్చు అవుతుంది, అది తప్పు కాదు, ప్రతి ఒక్కరి జీవనశైలి వేరుగా ఉంటుంది, అందుకే ఆమెది ఎక్కువగా ఉంటుంది అని రాస్తున్నారు. కానీ చాలా మందికి మాత్రం ఆమె మాటలు అంగీకారయోగ్యంగా అనిపించలేదు. కేవలం ఒక కుటుంబం బేసిక్ లైఫ్ స్టైల్ కోసం రెండు పాయింట్ ఐదు లక్షలు అవసరమని చెప్పడం అతిశయోక్తి అని అంటున్నారు. అక్కడ చాలా మంది మధ్యతరగతి ఉద్యోగులు యాభై వేల రూపాయల్లో కుటుంబాన్ని నడుపుతున్నారు అంటూ కొందరు కామెంట్ చేస్తున్నారు. యూలియా మాత్రం తనను తాను సమర్థించుకుంది. ఆమె చెప్తుంది, నేను బంగ్లా లేదా లగ్జరీ కార్లో ఉండటం లేదు, కానీ బెంగళూరులో క్వాలిటీ లైఫ్ మెయింటైన్ చేయాలంటే ఖర్చు తప్పదు. ఇక్కడ వస్తువులు, సర్వీసులు, అద్దె ఇవన్నీ చాలా ఖరీదుగా ఉన్నాయని తెలిపింది. ఇది విన్న తర్వాత చాలా మంది నెటిజన్లు కూడా అంగీకరిస్తున్నారు. బెంగళూరులో నిజంగానే లివింగ్ కాస్ట్ దేశంలో టాప్ రేంజ్లో ఉందని, ఇంటి అద్దెలు, ఇంధన ధరలు, స్కూల్ ఫీజులు మరియు సర్వీస్ ఛార్జీలు అన్నీ పెరిగిపోయాయి. అయితే రష్యన్ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పిన రెండు పాయింట్ ఐదు లక్షలు కనీసం కావాలి అనే మాట మాత్రం ఇప్పటికీ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఒక పోస్ట్తో దేశం మొత్తం చర్చించేటట్టు చేసింది Yulia Aslamova. బెంగళూరు లైఫ్ ఖరీదైనదే అని అందరూ అంటున్నారు. కానీ అంత ఖర్చు నిజంగానే అవసరమా అనే ప్రశ్నకు సమాధానం మాత్రం ప్రతి ఒక్కరి జీవనశైలిపైనే ఆధారపడి ఉంటుంది.